మన పిల్లలకి మార్గం చూపించాలి. ధ్యానం ఒకటే, మనకి ఎటువంటి రూపాయి ఖర్చు లేదు. ధ్యానంలో పిల్లల్ని కూడా కూర్చోబెట్టండి అంటున్నారు బాబా. ఐదు సంవత్సరాల నుండి బాబులను ఒక ఐదు నిమిషాలు, పది సంవత్సరాలు పది నిమిషాలు, పదిహేను సంవత్సరాలు ఉంటే పదిహేను నిమిషాలు, ఇట్లా వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనం ముందు ప్రేమతో వాళ్ళకి చెప్పాలి. ఒక ఐదు నిమిషాలు కూర్చోరా బాబు, ఐదు నిమిషాలు కూర్చో పాప అని మనం మన బిడ్డలకు, మన పిల్లలకు ప్రేమతో బుజ్జగించి ధ్యానంలో కూర్చోబెట్టాలి. ఆ శక్తి అనేది మనకు గురువు యొక్క కృప, శక్తి జాగృతి అవుతుంది. అప్పుడు ధ్యానము. మొన్న ఏం జరిగిందో తెలుసా? ఇక్కడ ఇద్దరు ధ్యానంలో కూర్చున్నారు, తల్లి బిడ్డ. బర్త్డే సందర్భంగా ఇద్దరు కూర్చున్నారు కూర్చున్నారు తల్లి ధ్యానంలో కూర్చుంది, బిడ్డ ధ్యానంలో కళ్ళు తెరిచింది. అయితే ఇక్కడ చీమలు ఉన్నాయి కదా, ఆ చీమ ఇట్లా పోతుంది, ఇటు నుంచి ఇటు పోతుంది, ఇటు నుంచి ఇటు పోతుంది. ఆ చీమ నుండి ఆ చీమ నుండి ఇక్కడ ఆ చీమ నుండి ఒక శబ్దం వస్తుంది, పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు అని ఇట్లా రెండు మూడు సార్లు ఆ చీమ తిరుక్కుంటూ ఆ శబ్దాలు వినబడుతున్నాయి. పరేషాన్ అవుతుంది ఆ పిల్ల, ఏడుస్తుంది, ఎక్కడికి వెళ్ళొస్తుంది, చీమ చూస్తుంది, ముందరికి పోతుంది. ఎవరు మాట్లాడగలుగుతున్నారు? మందిలో ఎవరు మాట్లాడగలరు? ఎవరికి ఉంది ఆ శక్తి? ఎవరికి ఉంది ఆ సమర్థత? చీమలో కూడా నేనున్నా, దోమలో కూడా నేనున్నా, కుక్కలో ఉన్నా పిన్నాను అంటున్నాడు కృష్ణుడు. మరి బాబా ఇక్కడ బాబా ఫోటో ఉంది, మరి చీమ నుండి ఎలా శబ్దాలు మాటలు వస్తున్నాయి? మైండ్ ఇదైతుంది మనకు ఈ మాట. చీమలు ఎప్పుడన్నా నిన్నమా? చీమ నుండి మాట్లాడడం ఏంటి? ఆమెకు జాగృతి అయిపోయింది బాబా. అంటే గురు ప్రసన్నత అంటారు దీన్ని. గురువు యొక్క ప్రసన్నత, గురు కృప, ఆమెకు ప్రసన్నుడైన గురువు, గురువు ప్రసన్నత చెంది ఆమెకు. ఆ విధంగా పిల్లలకు హ్యాపీ బర్త్డే చెప్తేనే సంతోషిస్తారు. ఆ విధంగా తను పిల్లలకు చైతన్యం గావిస్తున్నాడు. అందుకే పిల్లల్ని ధ్యానంలో కూర్చోబెట్టండి. మందిరంలో, మైండ్ మందిరంలో బాబా యొక్క వైబ్రేషన్స్ ఉంటాయి. రోజు మనం రాకపోవచ్చు, కానీ గురువారం ఒక్క అర్ధగంట పిల్లల్ని తీసుకొని వాళ్ళు కూడా ఇందులో రావాలి. ఎనభై నాలుగు లక్షల యోనులలో ఈ జీవి జన్మిస్తాడంట. మరి అన్ని జన్మలు ఎత్తవలసిన అవసరమా జీవికి? తగ్గించుకోవాలి. ఎవరి ద్వారా? గురు కృప ద్వారా, మన శ్రద్ధ భక్తి ద్వారా. పిల్లల్ని కూడా మనకు జాగృతి అయింది బాబా ద్వారా, నా పిల్లలకు కూడా కావాలి బాబా అని వాళ్ళను మన ప్రేమతో బాబా వారి యొక్క శ్రద్ధ విశ్వాసంతో మనం కూర్చోబెట్టినట్టు ఏనాడో ఒకనాడు వాళ్ళని జాగృతి చేస్తుంది. చీమ ద్వారా.
దాటి ఆవల ఉన్న వాళ్ళే ఆత్మ సాక్షాత్కార మహాత్ములు సంత్ యోగి పురుషులు శ్రీ ఫులాజీ బాబా. కాబట్టి బాబా గారికి గురువుకి మొదటి నమస్కారం అని మన వేదంలో చెప్పబడిన విధంగా సంవత్సరంకి ఒకసారి గురు పౌర్ణిమ అని ఆ భగవంతుడే ఋషిమునులు నిర్ణయించడం జరిగింది. కాబట్టి గురువు యొక్క మొత్తం సమర్పించాలి.
మాట్లాడుతున్నా.
ఇప్పుడు నేను పూలు పెట్టాను ఇక్కడ, అది సమర్పణ. అది భగవంతుడి పూలు, మనం సృష్టించలే, కానీ భగవంతుడు సృష్టించిన పూలను మనం ఎక్కడ పెట్టినాం? ఇప్పుడు పాదాల దగ్గర పెట్టినాం. అలాగే మన ఈ శరీరాన్ని ఈ జీవ ఆత్మదేవుడు నిర్మించుకుంటున్నాడు కాబట్టి మనం ఎక్కడ అర్పణ చేయాలి? మరి మన తలను శిరస్సును ఎక్కడ ఎక్కడ అంకితం చేయాలి? సమర్పణ అంటే వారి పాదాల దగ్గర ఇట్లా సమర్పించాలి. ఇట్లా కాదు, ఇట్లా ఇలా పువ్వులు మనం ఏ విధంగా పెట్టినామో ఆ విధంగా మన శిరస్సు సాష్టాంగ, మన అష్టాంగాలు ఎనిమిది, కాళ్ళు, చేతులు, తల, ఇవన్నీ సాష్టాంగ నమస్కారం వాళ్ళకు మనం చేసినచో మన దగ్గర ఏమైనా చెడు గుణాలు ఏమైనా ఉంటే నేను నీకు అర్పిస్తున్నా. మన లోపల అజ్ఞానము, బుద్ధి లేకపోవడము, మూఢత్వము అన్నీ నీ చరణాలలో నేను అర్పిస్తున్నా అని మనం పువ్వులను ఎట్లా సమర్పితం చేసినామో అట్లా మనము ఆ కృష్ణుడికి కానీ గురువుకు కానీ మనం ఏ దేవుణ్ణి పూజిస్తున్నామో అలా శిరస్సు వంచి నమస్కరించాలి. అది శరణం. అన్ని ధర్మాలను విడిచిపెట్టి ఏ ఒకే గురువుకు శరణం కాని అర్జునుడికి శ్రీకృష్ణుడు కూడా అదే బోధిస్తున్నాడు. కాబట్టి మనము గురువుకు శరణం కావాలి. అప్పుడే మన గురువు మార్గం చూపిస్తాడు. గురు బినా కోన్ బతాయే బాత్, గురువు తప్ప ఎవరు మార్గం చూపరు, చూపే వాళ్ళు లేరు. గురువే మనల్ని నిజమైన మంచి మార్గంలో తీసుకెళ్తాడు, సన్మార్గం చూపిస్తాడు. మన జీవం ఏ విధంగా పోవాలి, మన జీవితం ఎలా జీవించాలి, ఎటువంటి ఆహారం తినాలి, ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఏ విధంగా మనం ఉండాలి, ఏ సత్కార్యాలు చేయాలి, ఏ దుష్కర్మలేంటి, పాపం ఏంటి, పుణ్యం ఏంటి, మంచి ఏంటి, చెడు అన్ని మనకు గురువు బోధిస్తాడు. మన పాఠశాల గురువేమో మన బాహ్య జీవితం ఎలా బతకాలో బోధిస్తే, ఈ ఆధ్యాత్మిక గురువులు మనకు ఆధ్యాత్మిక జీవి ఎలా ముందుకెళ్ళాలి, ఎలా మోక్షం పొందుతుంది, ఎలా జీవన్ముక్తి కలుగుతుంది అనేది వాళ్ళు మనకు బోధించి వెళ్ళింది. వేదంలో ఉంది. ఆనాటి ఋషిమునుల గురుడే బాబాగారు. జన్మాచే మూల్ పహావే శోధుడు, మన జన్మ మూలము ఇక్కడ నుదుటి దగ్గర ఉంటది అని బాబా చెప్పారు.
हे जे कार्य पार संत आपले भारतामध्ये करत आले, आता राम कृष्ण शंकर मोठमोठे महात्मे, त्यानं हा शब्द वापरला, मी देव नसून तुम्ही देखील देव आहात. तर माझं हे प्रयत्न आहे की मला जे समजलं तुम्हाला समजावं. मी जे फिरायला लागलो, मला काही पैसे कमायचे नाही, मला काही करायचं नाही, सगळं ईश्वरानं दिलेलं आहे. पण जे जे आपण आठावे ते ते दिशेला शिकवावे, जग शहाणे करूनही सोडावे. आपण तरले ते नवल. तुकाराम महाराज म्हणला की जे जे आले अंगा ते ते लोका सांगा. हे मला जे अनुभव आला आहे तुम्हाला प्रत्येक लोकाला सांगायलो, बाईला पोराला की याला सांभाळा. आणि याला काय हिंसा. धर्म म्हणजे काय? भूतदया, म्हणजे प्रत्येक प्राण्यावर प्रेम करा. जसे आपल्या लेकराला आपण करतो, जसे माने पुत्राशी तसे दास आणि दासी, म्हणजे आपल्या.